హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళానండి. ఇప్పుడైతే కేజీ సేల్ పెట్టారు కదా ఆఫర్లో, నేనైతే డ్రెస్సెస్ తీసుకొచ్చుకున్నాను. ఎవరైనా వెళ్ళకుంటే ఇంకా వెళ్ళండి. ఆషాఢంలో చాలా ఆఫర్స్ పెట్టారు, చాలా డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. చాలా తక్కువ ప్రైస్లో కేజీ సేల్లో డ్రెస్సెస్, శారీస్ పిల్లలకి పెద్దలకి అందరికీ ఉన్నాయండి. నేనైతే ఈ డ్రెస్సెస్ తీసుకొచ్చుకున్నాను. ఇదైతే వైట్ బ్లూ కాంబినేషన్లో వచ్చేసింది. నెక్ వచ్చేసి ఇలా ఉంది. హ్యాండ్స్కి అయితే గోటపట్టి వర్క్ వచ్చేసింది. డ్రెస్ అయితే కాటన్ డ్రెస్ అండి. బాటమ్ వచ్చేసింది, కాటన్ బాటమ్ సెట్ తీసుకున్నాను. ఇదైతే స్ట్రైట్ ప్యాంట్ అండి, లూజ్ ప్యాంట్, చాలా బాగా వచ్చేసింది. ప్యూర్ కాటన్ అండి. కాస్ట్ చూత చాలా తక్కువ పడింది. చెన్నై షాపింగ్ మాల్లో చాలా ఆఫర్స్ ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అండి. కలర్ బాగుందని తీసుకున్నాను. చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్ కూడా ఉంటాయండి డ్రెస్సెస్. చాలా వాషబుల్ కూడా, చాలా బాగున్నాయి. క్వాలిటీ మాత్రం ఆఫర్లో క్వాలిటీ తేడా ఉంటుంది అనుకున్నాను, కానీ చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఈ డ్రెస్ అయితే అంబ్రెల్లా డ్రెస్, లైనింగ్ కూడా వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా తక్కువనే పడింది. నేనైతే చాలా డ్రెస్సులు తీసుకున్నాను కదా, లేట్ అవుతుందని చాలా ఫాస్ట్గా చూపిస్తున్నానండి. ఈ డ్రెస్కి అయితే చైనీస్ కాలర్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చేసింది. హ్యాండ్స్కి అయితే ఎలాస్టిక్ వచ్చేసింది. ఈ డ్రెస్కి అయితే మొత్తం ప్రింటేనండి, వర్క్ ఏం కాదు, ప్రింట్ కూడా పోదండి. చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. డైలీ వేర్కి చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. ఇది వచ్చేసి అయితే ఎల్లో అండి. ఇది వచ్చేసి టాపు అమ్మరెల్ల అమ్మరెల్లా ఉంటుందండి. చైనీస్ కాలర్ వచ్చేసింది. హ్యాండ్స్ అయితే వచ్చేసాయి, ఇండివిజువల్గా వచ్చేసి హ్యాండ్స్ వేయించుకోవాలి మనమైతే. ఎల్లో కలర్ కాంబినేషన్, పింక్ కాంబినేషన్లో వచ్చేసాయి. చాలా బాగుంది. ఈ డ్రెస్కి అయితే గేర్ అయితే చాలా పెద్దగా వచ్చేసాయి. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చేసాయండి, స్లీవ్స్ వచ్చేసాయి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ డ్రెస్సెస్ అన్నీ సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. ఎక్కువ కాస్ట్ ఏం కాదు, చాలా తక్కువలోనే వచ్చేసాయి. ఇదైతే బ్లాక్ డ్రెస్ అండి, చాలా బాగుంది. చాలా డీసెంట్గా సింపుల్గా ఉంది. కానీ రౌండ్ నెక్కి ఇలా వర్క్ ఇచ్చేసారు. హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్త్ ఇచ్చేసారు. బ్లాక్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. అక్కడక్కడ ఇలా వర్క్ ఇచ్చారంటే డిజైన్కి వర్క్ వచ్చేసింది. చాలా బాగుంది. ఎటు బయటికి వెళ్ళినప్పుడు ఇట్లా యూజ్ అవుతుంది కదా, చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంటాయి. ఈ డ్రెస్ అయితే బాటమ్ వచ్చేసి టాప్ అండి. ప్యూర్ కాటన్ వచ్చేసింది. ఇదైతే చాలా బాగుంది. కలర్ వచ్చేసి అయితే ఆనియన్ కలర్. ఇలా ముందైతే వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్కి అయితే ఇలా గోటా పట్టి లేస్ వచ్చేసింది. ఇదైతే స్ట్రైట్ కట్ అండి. ఇలా అంబరెల్లా లాగా వచ్చేసింది కానీ స్ట్రైట్ కట్ ఇచ్చారు. గేర్ అని అయితే చాలా పెద్దగా ఇచ్చేసారు. ఈ డ్రెస్కి అయితే లైనింగ్ ఏం రాలేదండి. చాలా స్మూత్గా కూడా ఉంది. బాటమ్ వచ్చేసి అయితే ప్యూర్ కాటన్ వచ్చేసింది. డ్రెస్ టోటల్గా ప్యూర్ కాటన్ ఏనండి. చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. డైలీ వేర్కి చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలా బాగుంటాయి. చాలా స్మూత్గా కూడా ఉన్నాయి. ఈ డ్రెస్ అయితే వైట్ అండ్ యాష్ కలర్ చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా, ఈ డ్రెస్ అయితే చాలా తక్కువే పడింది. ఇలా బటన్స్ వచ్చేసాయి, ఓపెన్ ఏమి కాదు. చైనీస్ కాలర్ వచ్చేసింది, సింపుల్గా వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ డ్రెస్ అండి. ఇది కొంచెం వెస్టర్న్ వేర్ లాగా ఉంది, చాలా బాగుంది. క్లాత్ అయితే కొంచెం వేరే క్లాత్, కాటన్ ఏం కాదండి, కొంచెం వేరేలా అనిపించింది. హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చేసింది, ఎలాస్టిక్ వచ్చేసి. ఇది అయితే చైనీస్ కాలర్లో వచ్చేసింది. చైనీస్ కాలర్ వచ్చేసి ఇక్కడ ఎలాస్టిక్ వచ్చేసింది నడుం కాడ. ఇది వెస్టర్న్ వేర్ లాగానే అనిపించేసింది నాకైతే. క్వాలిటీ అయితే బాగుంది. కలర్ కాంబినేషన్ చూస్తే బాగుందని తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఈ డ్రెస్ అండి. ఈ డ్రెస్ అయితే ఇట్లా నెక్ ఇక్కడ వర్క్ వచ్చేసింది. ఈ డ్రెస్ రయాన్ డ్రెస్ అండి. రయాన్ క్లాత్ వచ్చేసింది. ఈ క్లా ఈ డ్రెస్ చూస్తే చాలా తక్కువ పడింది. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్త్ వచ్చేసాయి. చాలా స్మూత్నెస్ కూడా ఉందండి. బాటమ్ వచ్చేసి అయితే చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగున్నాయి. చెన్నై షాపింగ్ మాల్లో చాలా బాగా నచ్చాయండి నాకైతే డ్రెస్సెస్. శారీస్ కూడా కేజీ సేల్లో తీసుకున్నా. నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి. ఈ డ్రెస్ అయితే ఎల్లో కలర్ అండి. ఎల్లో వైట్ కాంబినేషన్లో తీసుకున్నాను. ఇలా వర్క్ వచ్చేసింది. ఇదే ఈ డ్రెస్ అయితే ప్యూర్ కాటన్ వచ్చేసిందండి. ఈ డ్రెస్ కాస్ట్ చాలా తక్కువ, ఫోర్ ఫిఫ్టీ ఏమో పడిందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. బాటమ్ వచ్చేసి ఇలా వచ్చేసి ఎలాస్టిక్ వచ్చేసింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి అయితే స్కార్ఫ్ తీసుకున్నానండి. హ్యాంగింగ్స్ వచ్చాయి. చాలా స్మూత్గా కూడా ఉందండి. చాలా బాగుంది క్లాత్ చూద్దా, కాస్ట్ చూస్తే చాలా తక్కువ. ఈ డ్రెస్ కూడా నేనైతే అక్కడే తీసుకున్నాను. చాలా కంఫర్టబుల్గా ఉంది. నెక్కు వచ్చేసి ఇలా వర్క్ వచ్చేసింది అండి. బాటమ్ కూడా వచ్చేసింది. Okay friends, bye friends.